వైసీపీ నాయకులు కార్యకర్తల అరెస్టు నేపథ్యంలో కవరేజీకి వెళ్లిన సాక్షి ఫోటోగ్రాఫర్పై పోలీసుల దురుసు ప్రవర్తన ఈరోజు చాలా చాలా బాధాకరంగా ఉంది. మీరు మీడియా అయితే ఏంటి, ఎవరైతే మాకేంటి అంటూ ఆ వ్యక్తిపై పోలీసుల దురుసు ప్రవర్తన అనేది చాలా చాలా అభ్యంతరకరం. ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఒక్కసారి ఆ పోలీసుల దురుసు ప్రవర్తన ఎలా ఉందో. ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులను కాలరాస్తే ఖచ్చితంగా ఆ హక్కులను కాపాడే నేపథ్యంలో మీడియా ఎప్పుడూ కూడా ముందుంటుంది. ప్రతి పౌరుడికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులను ఖచ్చితంగా ఎవరైనా కాపాడి తీరాల్సింది. ఇక్కడ ఏం జరిగింది, ఎక్కడ జరిగింది తెలుసుకునే ముందుగా ఒక్కసారి పోలీసుల ప్రవర్తన ఆ మీడియా ప్రతినిధిపై ఎలా ఉందో చూస్తాము. అంతకు ముందుగా వీడియోకి లైక్ కొట్టండి, వీడియోకి లైక్ కొట్టి షేర్లు చేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో విలువలు బతకాలి, ప్రజాస్వామ్యంలో పరిపాలన ఎలా ఉంది, ప్రజల హక్కులు ఏ విధంగా కాలరాస్తున్నారు, వీటన్నిటిపైన మనం వీడియోలు చేస్తుంటాం. మన వీడియో ప్రతి ఒక్కరికి కూడా చేరాలి. ప్రజాస్వామ్యంలో విలువలు బతకాలని కోరుకునే వ్యక్తిని నేను. కాబట్టి ఒక్కసారి వీడియోకి లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతూ, పోలీసుల దురుసు ప్రవర్తన ఎలా ఉందో చూసిన తర్వాత అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, మళ్ళీ మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాం.
ఏం సార్ మీరు తోస్తారు సార్? ఏం సార్ తెలియదా మీకు? తోస్తారంటే ఏం సార్ తోస్తారంటే? తోస్తారంటే తోస్తారంటే సార్? తెలీదా మీకు? తెలీదా? తోస్తారంటే తోస్తారంటే దేనికి వస్తారు? దేనికి వస్తారు? మీడియా వస్తారు మీరు? మీడియా సార్? మీరేం తోస్తారు మీరు? నేను చెప్తాను, ఎందుకు తోస్తారు? తోస్తారన్నమాట. నేను గొడవలు ఆయన తోసింది. మీరు ఏం జరిగిందో అడగాలి ఫస్ట్. ఆ ఏరియా తోసాడే అడుగుతాను సార్. ఆ మాట తెలియదు సార్, చెప్తాను నా మీడియా సార్ అని. తోసాడండి, తోసాడు ఎందుకు సార్? ఆయన సార్ కాదు సార్, తెలుసు కదా, తెలిసినప్పుడు ఎందుకు తోస్తారు సార్? పదే పదే చెప్పాను.
చూసారుగా, Tirupati లో వైసీపీ నాయకులు కార్యకర్తలు Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జి భూమన అభినయ్ రెడ్డి గారి నేతృత్వంలో చూశారు కదా, YSRCP నాయకులు కార్యకర్తలు Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారి నేతృత్వంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తుండగా, మొన్న తెలంగాణలో అసెంబ్లీలో Revanth Reddy గారు Rayalaseema లిఫ్ట్ ఇరిగేషన్పై మాట్లాడిన మాటలకు Chandrababu గారు తెలంగాణ ముఖ్యమంత్రితో చీకటి ఒప్పందం చేసుకున్నాడు. దానివల్ల రాయలసీమ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. రాయలసీమ ఎత్తిపోతల పథకం కింద నీళ్లు రాయలసీమ ప్రజలకు రాకుండా చంద్రబాబు మోసం చేస్తున్నాడు. LiftIrrigation పనులు పూర్తిగా ఆగిపోయాయి. ఇది రాయలసీమ ప్రజలకు చేస్తున్న ద్రోహంగా చెప్పుకోవచ్చు. ఏపీ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజల ప్రయోజనాలను కాపాడే దీంట్లో రాయలసీమ ప్రజలకు పూర్తిగా అన్యాయం చేస్తూ రాయలసీమను ఎడారిగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ల చీకటి ఒప్పందానికి నిరసనగా YSRCP నాయకులు, కార్యకర్తలతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారి నేతృత్వంలో ధర్నా చేస్తుండగా వాళ్ళని తీసుకెళ్లి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి లోపల పెట్టడం జరిగింది. అందులో Sakshi Photographer అక్కడికి కవరేజీకి వెళ్ళాడు. కవరేజీకి వెళ్ళిన Sakshi Photographer మోహన్ కృష్ణపై పోలీసులు ప్రవర్తించిన తీరు మీరందరూ కూడా చూశారు. మీరు మీడియా అయితే ఏంటి, మాకేంటి, మీరు ఏ ఫోటోగ్రాఫర్ అయితే మాకేంటి, ముందు బయట వెళ్ళి మాట్లాడండి అంటూ దురుసుగా ఒక మీడియా ప్రతినిధి ఒక ఫోటోగ్రాఫర్పై ఇలా చేయటం చాలా చాలా అభ్యంతరకరం. ఎందుకంటే ప్రతి పౌరుడికి కూడా హక్కులు ఉంటాయి. అందులో మీడియా ప్రతినిధులుగా వాళ్ళు కవరేజీ తీసుకోవాలనుకుంటారు. ఎక్కడైనా ఏ సందర్భమైనా వాళ్ళ నాయకులు జరిగిన అన్యాయంపై ఆ సాక్షి ఫోటోగ్రాఫరు తీసుకోవడానికి కొద్దిగా ఉత్సాహం చూపించుండొచ్చు, లేదు వాళ్ళకి అవసరం కూడా అది వైసీపీ నాయకులకి. అలా అని చెప్పేసి వాళ్ళని మన దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదుగా. దురుసుగా ప్రవర్తించాలని ఎక్కడ రూల్ ఉంది? ఎందుకంటే స్టేషన్ లోపలికి వచ్చి వీడియో తీస్తూ ఉంటే చెప్పాల్సిన పద్ధతిలో చెప్పాలి, వాళ్ళని నైస్గా బయట పంపించాలి. అలా చేయకుండా వాళ్ళని తోసుకుంటూ నెట్టుకుంటూ వచ్చి నోటికొచ్చిన దుర్భాషలాడటం, కటువుగా మాట్లాడటం, దురుసుగా ప్రవర్తించటం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో పౌరుల హక్కులను కాలరాసినట్లు, మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించినట్లు, మీడియా స్వేచ్ఛకు సంకెళ్ళు వేసినట్లుగా ప్రతి ఒక్కరూ కూడా భావిస్తారు. కాబట్టి ఇటువంటి చర్యలు ప్రజాస్వామ్యంలో తగవు అంటూ సాక్షి ఫోటోగ్రాఫర్పై పోలీసుల దురుసుతనాన్ని మనం ఈ వీడియో ద్వారా ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనల పట్ల మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను కోరుతూ జై హింద్.